Hello food lovers, welcome back to our channel. మా వీడియోస్ మీ దగ్గరికి డైరెక్ట్గా రావాలంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సమ్మర్ రాగానే మనకు అందరికీ నచ్చిన మామిడికాయలు వస్తాయి. అదే మామిడికాయతో ఈరోజు మనం ఆవకాయ పెట్టబోతున్నాం. అయితే అందులో రెండు రకాలు ఉంటాయి, తీపి, కారం. ఈరోజు మనం తీపి మామిడికాయ ఆవకాయ చేయబోతున్నాం. దీనికోసం మంచిగా ఉన్న మామిడికాయలను తీసుకొని దానిని తడిగుడ్డతో తుడవాలి. దాని మీద ఉన్న జీడు మొత్తం పోవాలి. ఈ వీడియోలో నేను 9 మామిడికాయలకు కొలత చెప్తున్నాను. తర్వాత మామిడికాయ తీసుకొని ముందు సగానికి కట్ చేసి ఆ ముక్కల్ని ఇంకో సగానికి కట్ చేసి ఆ ముక్కల్ని 4 ముక్కల్లా కొయ్యాలి. వీడియోలో చూపించినట్టు మామిడికాయని ముక్కలు చేస్తే తినడానికి బాగుంటుంది. ఇంకా వాటిని కలపడానికి కూడా సులువుగా ఉంటుంది. తర్వాత మామిడికాయ ముక్క మీద ఉన్న లేయర్ని తీయాలి. అన్ని ముక్కలు అలా తీసాక వాటిని ఒక పొడి గుడ్డతో మంచిగా తుడవాలి. ఇప్పుడు ఒక మూకుడు తీసుకొని అందులో కొన్ని మెంతులు వేసి రోస్ట్ చేయాలి. అదే మూకుడులో కొంచెం నూనె వేసి 900 గ్రాముల బెల్లం వేసి దాన్ని కరిగించాలి. బెల్లాన్ని కరిగించేటప్పుడు దాన్ని మధ్యలో కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉంటే అడుగు అంటుకోదు. బెల్లం కరిగిపోయాక మనం ఇందాక రోస్ట్ చేసి పెట్టుకున్న మెంతులను పొడి చేసి అందులో వేసేయాలి. వేశాక ఆ పొడి మొత్తం బెల్లం పాకంలో కలిసే వరకు బాగా కలపాలి. ఇప్పుడు ఒక గిన్నెలో 200 గ్రాముల ఉప్పు, 200 గ్రాముల కారం, 200 గ్రాముల ఆవపొడి, కొంచెం పసుపు, కొన్ని మెంతులు వేసి వాటిని బాగా కలపాలి. ఇవన్నీ మనం బాగా కలపాలి. ఒకవేళ బాగా కలపకపోతే మనకి రుచి బ్యాలెన్స్ అవ్వదు. ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని మనం ఇందాక కట్ చేసి క్లీన్ చేసుకున్న మామిడికాయ ముక్కలను వేసేయాలి.
తర్వాత మనం ఇందాక కరిగించుకున్న బెల్లం చల్లారిపోయాక ఈ గిన్నెలో వేసేయాలి. బెల్లం పాకం మాత్రం పూర్తిగా చల్లార్చుకోవాలి, కొంచెం కూడా వేడిగా ఉండకూడదు. తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్న మసాలాలన్నీ ఇందులో వేయాలి. ఇప్పుడు బెల్లం, మసాలా ఇంకా మామిడికాయ ముక్కలు కలిసేలాగా బాగా కలపాలి. ప్రతి ముక్కకు ఈ మసాలా పట్టాలి, అప్పుడే ఆవకాయ రుచి ఉంటుంది. మొత్తం కలుపుకున్నాక మూకుడు అడుగుకి అంటుకున్న బెల్లం అంతా మనం ఇందులో కలుపుకోవాలి. అంతా బాగా కలిసాక ఇందులో 200 ml నూనె వేయాలి. నూనె మాత్రం ఎక్కువ అస్సలు వేయకూడదు. ఇక్కడ నేను 9 కాయలకు 200 ml నూనె వేస్తున్నాను. దాన్ని కలిపాక మనం దీనినంతా ఎయిర్ టైట్ కంటైనర్లో వేయాలి. ఈ ఆవకాయ వాసన మాత్రం అద్భుతంగా వస్తుంది. మొత్తం వేసేసాక చూపించిన విధంగా దీని మీద ఒక గుడ్డ వేసి దానికి మూత పెట్టేయాలి. మూత మాత్రం ఏమాత్రం లూజ్గా ఉన్నా అందులోకి గాలి వెళ్ళి ఆవకాయ పాడైపోతుంది. డబ్బా మూత పెట్టాక మనం ఇందాక ఆవకాయ కలుపుకున్న గిన్నెలో మిగిలిన నూనెలో అన్నం కలుపుకొని తిని రుచి చూస్తే మనకు ఉప్పు కారం తెలుస్తుంది. ఒకవేళ ఏదైనా తక్కువైతే అది మీరు వేసుకొని కలిపి మళ్ళీ గుడ్డ పెట్టి మూత పెట్టేయాలి.
నాకైతే దీన్ని వెంటనే తినేయాలనిపిస్తుంది. ప్రతిరోజు మనం మూత తీసి దానిని కలుపుతూ ఉంటే దాని రుచి ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. 3 రోజులలో మన ఆవకాయ రెడీ అయిపోతుంది. ఈ ఆవకాయ ఊటను మనం ఉప్మాలోకి, దోశలోకి, ఇడ్లీలోకి నంచుకొని తినొచ్చు. ఇంకా ముక్కలైతే పప్పులోకి నంచుకొని తినొచ్చు. రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. అది నేను మీకు గ్యారంటీ ఇస్తాను. ఇలా 3 రోజులు మూత తీసి కలిపి మళ్ళీ మూత పెట్టడం వల్ల ఆవకాయ ముక్కలు ఊరుతాయి. అంతే, రెడీ అయిపోయింది మన నోరూరించే తీపి ఆవకాయ. మీకు తినాలనిపిస్తుందా? వెంటనే చేసుకొని తినేయండి. మీకు నచ్చిన రెసిపీస్ మా వీడియోస్లో కావాలంటే వెంటనే మీకు నచ్చిన రెసిపీస్ని కమెంట్ చేసేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టేసుకోండి. వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.